ఇలలోన నే జన్మమెత్తినప్పటి నుండి బహుగడించితి నయ్య పాతకములు, తెలిసి చేసితి కొన్ని తెలియజాలక చేసి బాధ దొందితి నయ్య పద్మనాభ. అనుభవించినప్పుడు అది అతి ప్రయాసం వంచు ప్రజలు చెప్పగజాల భయము కలిగే. ఎగిరిపోవుటకునై ఏ ఉపాయం అయినా చేసి జూతమటన్న చేత కాదు. సూర్యశశి నేత్ర నీ చాటు జొచ్చి నామ కలుషములు ద్రుంచి నన్నేలు కష్టమనక. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. తాపసార్చిత నేను పాప కర్ముడనంచు నాకు వంకల బెట్టబోకు చుమ్మి. నాటికి శిక్షలు నన్ను చేయుట కంటే నేడు సేయుము నీవు నేస్తమనక. అతి భయంకరులైన యమదూతలకు నన్ను నొప్పగింపకుమయ్య యురగశయనా. నీ దాసులను బట్టి నీవు దండింపంగా వద్దు వద్దనరెంత పెద్దలైనా. తండ్రివై నీవు పరపీడ తగులజేయ వాసిగల పేరు కపకీర్తి వచ్చునయ్యా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. ధరణి లోపల నేను తల్లి గర్భమునందు పుట్టినప్పటి నుండి పుణ్యమెరుగా ఏకాదశి వ్రతం ఎన్నడు ఉండగలేదు, తీర్థయాత్రలకైనా తిరగలేదు, పారమార్థికమైన పనులు చేయగలేదు, భిక్షమొక్కనినైనా పెట్టలేదు, జ్ఞానవంతులకైన భూని మ్రొక్కగలేదు, ఇతర దానములైన దియ్యలేదు. నళినదళ నేత్ర నిన్ను నే నమ్మినాను, జేరి రక్షింపవే నన్ను శీఘ్రముగను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చేను, మృగజాతికెవ్వడు మేత పెట్టే, వనచరాదులకు భోజనమెవ్వడిప్పించే, చెట్లకెవ్వడు నీళ్లు చేది పోసే, స్త్రీల గర్భంబున శిశువునెవ్వడు పెంచే, ఫణులకెవ్వడు పోసె పరగబాలు, మధుపాళికెవ్వడు మకరంద మొనరించే బసులమెవ్వడ సంగి బచ్చిపూరి. జీవకోట్లను పోషింపనీవే గాని వేరే ఒక దాత లేడయ్యా వెదకి చూడ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. దుష్ట సంహార నరసింహ దురిత దూర. ధనుజారి నా వంటి దాసజాలము నీకు కోటి సంఖ్య గలారు కొదవు లేదు. బండ్ల సందడి వల్ల బహుపరాకై నన్ను మరచిపోకుము భాగ్యమహిమ చేత. దండిగా మృత్యులు తగిలి నీకుండంగా బక్క బంటే పాటి పనికి నగును నీవు మెచ్చడి పనులు నేను చేయగలేక ఇంత వృధా జన్మమెత్తినాను. భూజనులలోన నేన ప్రయోజకుడను కనుక నీ సత్కటాక్షమ్ము గలగజేయు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. దుష్ట సంహార నరసింహ దురిత దూర.